నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలోని కొండూరు గ్రామంలో వరి కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించిన జిల్లా వ్యవసాయ అధికారి గోవింద్, అలాగే మండల వ్యవసాయ అధికారి నర్సయ్య, మండల తహసీల్దార్ రవీంద్రరావు, అలాగే రైతులు, అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కొత్తగా పెట్టుకుంటారా మరి ఏమన్నా?
దీన్ని మించిన మునగాడైతే ఇంతవరకు రాలేదు. దీన్ని మించింది ఇన్ని వెరైటీస్ వచ్చినాయి కానీ ఏది బీట్ చేస్తలేదు.
ఈ బిడ్డే బావా ఇది దానికంటే తక్కువ వస్తుంది, నీళ్ళు గుంజుకుంటాం అన్నది.
మొన్న వచ్చింది ఆర్డిఆర్ వచ్చిందో అది కూడా అంతే ఉంది,
రాలేదు సార్, అది దిగుబడి రాలేదు.
అంత పెరిగింది కానీ అంత అడ్డం పడిపోయింది.
అది ఏదో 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 చెప్పారు కానీ ఏదో ఏదో అయిపోయింది అది.
అంటే రైతు వరకు వచ్చే వరకు పాస్ అవుతలేవు.
సార్
వేరే పంట ట్రాన్స్పోర్ట్ ఏమి ఇబ్బంది లేదు కదా? ట్రాన్స్పోర్ట్ ఏమైనా మాట్లాడుతున్నారా?
ఏం చెక్స్ పోయలేరు.
మొన్న లెటర్ కూడా పెట్టాను నేను. అన్ని సెంటర్లు ఉన్నాయా?
మూడు ఐడిఎస్ఎంఎస్ ఉంది, ఐకేపీ ఉంది.
మండలంలో మొత్తం 30 సెంటర్లు.
మా ఊర్లో సార్ ఇప్పుడు 3 సెంటర్లలో ఒక్కొక్కరు 4 గంటలు నడుపుతున్నారు. అయితే దానికి.
ఓకేనా? నమస్తే అండి, నా పేరు గోవింద్, జిల్లా వ్యవసాయ అధికారి. ఈరోజు మనం మా ఏవోతో పాటు రైతు సోదరులందరితో పాటు ఈ సిరికొండ మండలం కొండూరు గ్రామాన్ని సందర్శించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ కొనుగోలు కేంద్రాలు, వరి కొనుగోలు కేంద్రాలు చూసుకుంటూ వస్తూ ఉన్నాము. దర్పల్లి నుంచి ఇక్కడ సిరికొండలో కూడా చూస్తున్నాం. సుమారుగా 70 కేంద్రాల్లో మనకి ఈ వరి కొనుగోలు కేంద్రాలు జిల్లాలో చేస్తూ ఉన్నారు. మన మండలంలో జిల్లాలో వచ్చేసి సుమారుగా 690 సెంటర్లు ఉన్నాయి. ఇప్పటి వరకు ఒక 450 సెంటర్లు ఓపెన్ కావడం జరిగింది. ఇంకా కొంత ఆర్మూరు అటు భీమ్గల్ ఏరియాలో ఇంకా ఈ వారం 10 రోజులు అన్నీ కూడా ఓపెన్ అయిపోతాయి. ముఖ్యంగా ఏంటంటే మనకు ఈసారి సుమారుగా జిల్లాలో 3,94,000 ఎకరాలలో సన్నధాన్యం పండించడం జరుగుతూ ఉంది. 43,000 ఎకరాల్లో మాత్రమే దొడ్డు ధాన్యం ఉంది. కాబట్టి దీనికి అనుగుణంగా మనం రైతు సోదరులందరికీ కూడా ఈ తేమ శాతం కానివ్వండి, FAQ కానివ్వండి, ఇవన్నీ కొనుగోలు కేంద్రాల్లో తీసుకొని రావడానికి సకల ఏర్పాట్లు చేయడం జరిగింది. గన్ని బ్యాగ్స్ కానివ్వండి, తర్వాత రైస్ మిల్లర్ ట్యాగింగ్ కానీ ఇవన్నీ ఎప్పటికప్పుడు ఇస్తూ ఇప్పుడు వచ్చిన వరకు పోయిన వాటికి కూడా బోనస్ కూడా రావడం జరుగుతూ ఉంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఈ అకాల వర్షాల వల్లనే కొద్దిగా మనకు ఇబ్బంది అవుతూ ఉంది. జాగ్రత్తగా ఇప్పుడు సాయంత్రంగాను మనకు మొగులైతుంది, మన మనసులో గుబులవుతుంటుంది. కాబట్టి ఇవన్నీ కొంచెం జాగ్రత్తగా టార్పాలిన్స్తోనూ కొంచెం కప్పి పెట్టుకుంటే పోయేటప్పుడు కొంచెం ఈజీగా ఉంటుంది. తర్వాత ఏదైనా తడిసిన ధాన్యం ఏమన్నా ఉంటే ఇమ్మీడియట్గా సెంటర్ ఇన్ఛార్జ్ ద్వారా మనం డిఎం సివిల్ సప్లైస్ కానీ డిసిఓ కానీ చెప్పేస్తే ఇమ్మీడియట్గా దాన్ని రైస్ మిల్లకు షిఫ్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఇంకొకటి, మన జిల్లాలో ప్రధానంగా వరి పంటనే ఎక్కువ పండిస్తూ ఉన్నారు. దానికి అనుగుణంగానే మనం ఇవన్నీ సెంటర్లు ఏర్పాటు చేసుకున్నాము. ఇంకా వేరే ప్రత్యామ్నాయం ఏదన్నా ఉంటే ఆలోచన చేయాలి. మొక్కజొన్న కానివ్వండి, ఆరుతడి పంటలు కానివ్వండి, వేరుశనగ కానివ్వండి. ఇప్పుడు ఆయిల్ పామ్ కూడా ఒక మంచి ఆల్టర్నేటివ్ వచ్చింది. పెద్ద రైతులు ఎవరన్నా 20-30 ఎకరాలు ఉన్న రైతు ఎవరన్నా ఉంటే ఒక 5-6 ఎకరాలు ఆయిల్ పామ్ పెట్టుకుంటే ఏమవుతుందంటే ఒక 30 ఏళ్ళ తర్వాత మనకు ఒక 5 ఏళ్ళ తర్వాత దిగుబడి స్టార్ట్ అవుతుంది. ఉద్యోగస్తునికి ఎట్లా జీతం వస్తుందో 15 రోజులకు ఒకసారి మనకు జీతం కూడా రావడానికి అట్లా ఆయిల్ పామ్ బాగా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. జిల్లాలో సుమారుగా 6,000 ఎకరాల్లో ఇప్పటికే ప్లాంటేషన్ అయిపోయింది. దయచేసి ఈ దిశ వైపు కూడా రైతులు ఆలోచన చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. ముఖ్యంగా ఏదన్నా ఇంకా ఇబ్బందులు ఉంటే తప్పకుండా మా అధికారుల దృష్టికి తీసుకొని వస్తే ఇంకా దాన్ని సరిదిద్దుకొని ముందుకు పోవడానికి అవకాశం ఉంది.